అందరికీ నమస్తే ఈనాడు ఆదివారం కథ శీర్షిక మార్పు రావాలి రచన డాక్టర్ శ్రీ మజ్జి భారతి గారు ఈ కథ ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల పద్నాలుగవ తేదీన ప్రచురించబడినది ఇక కథలోనికి వెళితే దీపు చైతు ఏమండి మీ ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి టీవీ చూస్తున్న మోహన్ మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేము బిజీ తర్వాత మాట్లాడుకుందాం అనేసారు వైపు చూడకుండానే తర్వాత మాట్లాడడానికి రేపటి నుంచి నేను ఇక్కడ ఉండనేమో అన్న ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు ఊరు వెళ్తున్నావా ఎక్కడికి మాకు చెప్పనేలేదు ప్రశ్నలు వరుసగా వచ్చాయి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి రేపు నేను పీజీ హాస్టల్కు వెళ్ళిపోతాను ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకు ముగ్గురు అయోమయంగా చూశారు పీజీ హాస్టల్ ఏమిటి ఇల్లు చూడటం ఏమిటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్ నేను ఇదివరకులా పని చేయలేకపోతున్నాను తిరగలేకపోతున్నాను అందుకని స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న ఇందుతో నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా కోపంగా అన్నాడు మోహన్ నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు పిల్లలకి స్కూళ్ళకి నా ఆఫీస్కి దగ్గరనే ఈ ఇల్లు తీసుకున్నాను తప్పేముంది ఇందులో సమర్థించుకున్నాడు మోహన్ నాకు పెళ్ళై దగ్గర దగ్గర పాతిక సంవత్సరాలు అవుతుంది ఎప్పుడు మీ కోసమనో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేమి చేసుకోలేదు పోనీ మీ ముగ్గురులో ఎవరైనా నా కోసం ఏమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి ఇప్పుడు నేను నా కోసం స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకుంటున్నాను అందులో కోపం తెచ్చుకోవాల్సిన విషయం ఏముంది సీరియస్గా అడిగింది ఇద్దు అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషీ వ్యవహారం కాదని నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్ ఆ మనలో నేనెక్కడున్నానా అనేదే నా ప్రశ్న అంది ఇందు ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైంది గతాన్ని తవ్వటం నా అభిమతం కాదు మీరు ఎలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేనందరి విషయంలో బాధ్యతగా ఉన్నాననే అనుకుంటున్నాను నా శరీరంలో పట్టుతో తగ్గి నేను వెనకటిలా పనిచేయలేకపోతున్నాను నా గురించి నేను శ్రద్ధ తీసుకోవాల్సిన సమయము వచ్చింది నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది అందుకే ఆలోచించి మా స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను నాతో ఉండాలనుకుంటే మీరూ రావచ్చు కానీ ఒక్క షరతు నా నుండి మీరేమాశిస్తారో అక్కడ మీరు అలా ఉండాలి సింపుల్గా చెప్పింది ఇందు అర్థమయ్యి కానట్లున్నాయా ఆ మాటలు అంటే ముగ్గురు ఒకేసారి అడిగారు ఏముంది తెల్లవారు లేవగానే మీకు కాఫీలో టిఫిన్లో క్యారేజీ బాక్సులో ఇంకేవేవో మీ అవసరాలు నేను ఎలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సి ఉంటుంది ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పనిచేసుకోవాలక్కడ విడమర్చి చెప్పింది విందు అమ్మో నీ అంత తొందరగా లేవటం నా వల్ల కాదు ఆయన రాత్రంతా చదువుకుని లేటుగా లేస్తాం మరి లేటుగా లేవటాన్ని సమర్థించుకుంది దీపు నీకు అలవాటైన పనులు మమ్మల్ని చేయమంటే ఎలా కాస్త విసుగ్గా అన్నాడు మోహన్ అది కాదమ్మా మాకు అలవాటు లేని పనులు అదీ కాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు ఆలోచనగా అన్నాడు చైతన్య చేస్తుంటే అదే అలవాటవుతుంది బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు నా సంగతి విడిచిపెట్టు పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తోంది చేతూ తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు ఇంకా వాళ్ళ వెనక ఉండి చదివించాల్సిన అవసరం లేదు ఎలా ఉంటే మంచిదో వాళ్ళకి గ్రహింపుకొచ్చిన వయసు అయినా నేను విడిచి వెళ్తానన్నలేదు కదా మిమ్మల్ని రావచ్చు అంటున్నాను అన్నది ఇందు పోనీ నీకంత చేయటం కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకు ముందు జరిగిన విషయం గుర్తుకు వచ్చింది చైతన్యకు అమ్మకి ఒంట్లో బాగాలేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెనక ఉండి పని చేయించటమే పెద్ద పని వాళ్ళు మనలాగా చేస్తారా ఏమిటి అయినా వంట ఎంతసేపు కుక్కర్ పెట్టేసి ఒక కూర చేస్తే సరిపోతుంది మేమేమైనా అది కావాలి ఇది కావాలి అంటున్నామా ఏది పెడితే అది తింటున్నాం కదా డబ్బులు దండగా కాకపోతే అన్న నాన్నమ్మ ఒక్కరోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు నీ వంట రుచి ఎవరికీ రాదు అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవటం కూడా తను చూడలేదు తన క్యారేజే కాక తామందరి బాక్సులు కట్టి నాన్నమ్మకి టేబుల్ మీద అన్నీ సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలు నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడు ఎలా అని ఉంటుందోనన్న ఆలోచనల్లో ఉన్న చైతన్య ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా అమ్మ పెద్దది పిల్లలింకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకు నమ్మలేనట్లు చూశాడు మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు ఒక్కరోజైనా అమ్మకెవరైనా చేశారా అంటే లేదనే సమాధానమే కనిపిస్తోంది తనకే ఇలా అనిపిస్తే మరి అమ్మ ఆలోచనలు తల్లివైపు చూశాడు కోపాన్ని బాధని అణుచుకుంటూ అమ్మ అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోనికి వెళ్ళిపోయాడు చైతన్య తండ్రి కూతురు మిగిలారు హాల్లో నేనేం చేశానని మీ అమ్మ బాధపడాలి బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తొచ్చాయి దీపుకి సుశీలకు ఒంట్లో బాగాలేదట ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రేరేపించాయా నాన్నెప్పుడు అందరినీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటుంటారు కానీ పనెవరు చేస్తున్నారు అమ్మ తప్పించి నువ్వు రెస్ట్ తీసుకో మేం చూసుకుంటాం అని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనటం తానెప్పుడూ వినలేదు ఎప్పుడు నాన్నకు ఆ విషయం గ్రహింపుకు రాలేదా మరి అమ్మకి రెస్ట్ అక్కర్లేదా సుశీలతకు గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివి పనంతా ఎలా చేసుకుంటావు ఇక్కడే రెస్ట్ తీసుకో అని మూడు నెలలు దాటాక వాళ్ళ ఇంటికి పంపించారు పోని అత్తేమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే అటువంటి అత్తకే మూడు నెలలు రెస్ట్ కావలసి వస్తే అమ్మకు అదే ఆపరేషన్ అయి ఇంకా రెండు నెలలు కూడా దాటలేదు పెట్టిన సెలవైపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయింది ఇంట్లో పనంతా అమ్మే చేసుకుంటుంది అటువంటిది ఇప్పుడు సుశీలత్తను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని నాన్న అంటే అమ్మకి కోపం రావటంలో ఆశ్చర్యమేమీ లేదు పోనీ నాన్నమ్మ కానీ అత్తగాని ఏమైనా సాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యాల మాటలు అంటూనే ఉంటారు వాళ్ల సంగతి పక్కన పెడితే తాను ఎప్పుడైనా అమ్మకి సహాయం చేసిందా చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పనిని తాము అనుకుంటున్నారు లేటుగా పడుకున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తాను కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం ఐదు గంటలయ్యేటప్పటికి లేచి పని మొదలు పెడుతుంది మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా అమ్మ పని చేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం కబుర్లు వీడియో గేమ్లు నాన్న నాన్నమ్మ టీవీ ముందు అమ్మ ఎప్పుడైనా తనకి పని చెప్పబోతే ఇప్పటి నుండి దానికి పనులు ఎందుకు చెప్తావు రేపు పెద్ద అయ్యాక వాళ్ళ ఇంట్లో అదే చెయ్యాలి కదా అంటుంది నాన్నమ్మ తమ్ముడికి పని చెప్పబోతే మగపిల్లవాడికి పనులు చెప్తావా నేనెప్పుడూ నా పిల్లలకి పనులు చెప్పలేదని నాన్నమ్మ వెనకేసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది కానీ నాన్నమ్మ ఉద్యోగం చేయలేదు కదా అటువంటప్పుడు నాన్నమ్మకి అమ్మకి పోలికేమిటి తనకెందుకు ఈ విషయం తోచలేదు నాళ్ళు అమ్మకి తమ మీద ఉన్న ప్రేమని బాధ్యతని ఆమె బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానమే వచ్చింది దీపుకి ఒక్క మనిషి పని చేస్తుంటే తామందరూ బాధ్యతారహితంగా ఉన్నారనే భావనే దీపుకి సహించలేదు అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పని చేస్తున్నట్లు బాధపడుతుంది ఎందుకని ఆడవాళ్ళు ఇంట్లో పనిచేయటం ఎప్పుడు ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపుకి ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్న మీరు ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు ఆడవాళ్లు ఇంట్లో పని చేసేవారు ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పండి మీరు ఎప్పుడైనా అమ్మకి సహాయం చేశారా మిమ్మల్ని అంటున్నాననే కాదు ఇందులో మా తప్పు కూడా ఉంది మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు అమ్మ చెప్పాకైనా తన మనసును అర్థం చేసుకోకపోతే నన్ను నేను క్షమించుకోలేను నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఒక్కదాన్ని పంటి బిగువన భరిస్తూ ఇంట్లో పనులు చేయాలంటే నా వల్ల కాదు అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోనికి వెళ్ళిపోయింది హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్ ఇందు కుటుంబానికి ఏమీ చెయ్యలేదని తాను అనలేడు అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే అలవాటు లేని పని కూతురు కూడా అంత మాట అన్నాక నిజమే అనిపిస్తుంది ఇంట్లో పనంతా ఇందూయే చేసుకుంటుంది పిల్లల్ని తానే చదివిస్తుంది అమ్మని తన ఇంటికి వచ్చిన చెల్లెళ్ళని చూసుకుంటుంది తాను సాయం చెయ్యకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు కానీ ఇంట్లో భార్యలకు సహాయం చేసే మగవాళ్ళని గురించి ఆడంగివాళ్ళు అని తన తల్లి చెల్లెళ్ళు అనుకోవటము కొన్ని పనులు ఆడవాళ్లే చేయాలన్న స్నేహితుల మాటలు ఎటువైపు వెళ్లాలో తెలియటం లేదు ఇందూని వదిలి ఉండను లేడు అలాగని ఇందుతో సమానంగా వంటగదిలో పని చేయను లేడు చిన్న చెల్లి దగ్గరికి వెళ్ళిన అమ్మ వస్తే ఏం చెప్పాలి భార్య నీ మాట వినేట్టు చేసుకోలేవా అని అడుగుతుంది సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియటం లేదు మోహన్కి తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఊగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు ఇంతలో సుశీల దగ్గర నుంచి ఫోను అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావు నేను వచ్చి దింపుతానన్నారాయన అందుకే రెండు రోజులు పోయాక వస్తానని ఏమి చేయాలో పాలుపోక చిన్నప్పటి తన క్లాస్మేట్ ఇందు కొలిగ్ అయిన శ్రావణి దగ్గరికి వెళ్ళాడు ఫోన్ చేయటమే కానీ తాను ఇంటి నుండి వచ్చి నాలుగు రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్ అతని మనసులో తన విలువ ఇంతేనా కోపం బాధల మధ్య మనసు కొట్టుకుంటుంది అప్పుడొచ్చాడు మోహన్ మీ స్కూల్కి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అంటూ నాలుగు బ్రోచర్లు పట్టుకుని నమ్మలేకపోయింది ఇందు అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో సారీరా నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు ఇక నుంచి పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం సుశీలను రెస్ట్ తీసుకోవటానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే ఆపరేషన్ అయి ఆరు నెలలయ్యింది సుశీలకు రెస్ట్ కావాలా అదే ఆపరేషన్ రెండు నెలల క్రిందటే చేయించుకుని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకరీ చెయ్యాలా బుద్ధుండే మాట్లాడుతున్నావా నా క్లాస్మేట్వని చెప్పుకోవటానికే సిగ్గుపడుతున్నాను నీతో పాటు ఇందు ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలని తెలియదా నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా ఆమెకు విశ్రాంతి అక్కర్లేద్దా ఇందు కాబట్టి ఎన్నాళ్ళు భరించింది అదే నేనైతే ఎప్పుడో విడాకులిచ్చేద్దును మోహన్ మనసులో శ్రావణి మాటలు గింగురుమంటున్నాయి నిజమే కదా అలవాటైన పుట్టింటికి రావటానికే ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వాళ్ళ ఆయన ఆలోచిస్తూ ఉంటే ఇంట బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి తానేమి చేయాలో తెలిసి వచ్చింది మార్పు రావాలి ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి పనుల్లో ఆడామగా తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పనిచేసుకోవాలి ఇన్నాళ్ళు తాము చేసిన తప్పేమిటో అర్థమైంది ఇందు బాధపడకుండా చూసుకోవాలి తనకి పనుల్లో సహాయం చేయాలి ముందు ఒక వంట మనిషిని పెట్టుకోవాలి ఇందుకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి అంతే ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూల్కి దగ్గరలో కొనుక్కోవటానికి ఇళ్ళేమున్నాయో కనుక్కుని ఇందు ముందు వాలిపోయాడు మోహన్ సమాప్తం ఈ కథా రచయిత్రి డాక్టర్ శ్రీ మజ్జి భారతి గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు కథ విన్నందుకు అందరికీ చాలా చాలా థ్యాంక్స్ నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి ఒకసారి చూడండి ధన్యవాదములు మీ ప్రసన్న